హలో అండి అందరికీ. ఈరోజు నేను మా పేరు లేని ఛానల్లోకి కొత్తగా ఒక ఫౌంటైన్ పెన్ తీసుకొచ్చాను అనమాట. ఈరోజు అన్బాక్సింగ్కి. ఇలాంటి వీడియోస్ కూడా పెడతా ఉంటాను నేను. ఓన్లీ వీకెండ్స్ మాత్రమే, మిగతా అంతా మా మదర్ చూసుకుంటారు. మిగతా అన్ని వీకెండ్స్ నేను మా బ్రదర్ చేస్తాం. ఇంకా యూట్యూబ్ ఛానల్ని మీరు కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే మన చాలా కిందకు ఉంది. ఇప్పుడు నేను ఫౌంటైన్ పెన్ని అన్బాక్సింగ్ చేద్దామా? మ్యాటర్లోకి వస్తే ఇప్పుడు దాన్ని కత్తెరతో కట్ చేయాలి. కత్తితో కట్ చేయకపోతే దేంతో కట్ చేస్తారు మీరే చెప్పండి. చేత్తో పటకర్లా గట్టక్కని లాగారు అనుకోండి, అది ఇంకా షేప్ అవుట్ అయిపోద్ది, అది ఇంకేం ఉండదు. మీకు ఎప్పుడన్నా అలా అనిపిస్తుందా? అంటే అత్తమాను ఎలాంటి కొత్త కొనుక్కుంటే దాన్ని ఓపెన్ చేసేసి దాన్ని వాడే వరకు ఆతృత ఆగకపోద్ది. కింద కామెంట్లో ఎస్ అని కామెంట్ చేయండి, నేను మీకు తెలిసే ఉంటుంది. నాకు చాలా నవ్వు వస్తుంది. ప్లస్ కింద ఇంకో మా పెన్ను కూడా పడిపోయింది, మీరు నోటీస్ చేస్తే. ఇంకో పక్క నుంచి అంత అన్నయ్య పెన్ కింద పడిపోయిందని మా తమ్ముడు అంటున్నాడు. అందుకు నేను ఇంకా నవ్వాలి, ఇంకా ఇంకేం చేస్తాం చెప్పండి. అందుకు నేను ఏం చేశానంటే ఇంకేం చేయలేక సీరియస్ మొహం పెడదాం అనుకుంటే మళ్ళీ మా తమ్ముడు ఒక జోక్ వేస్తాడు, మీరే చూడొచ్చు, మళ్ళీ నాకు వస్తుంది. అది యాజ్ యూజువల్ అనమాట. ఇంకా దాన్ని ఆ రిఫిల్ పట్టుకునే ఇవ్వాలి. మా తమ్ముడు సార్ చూడండి, అలా మాత్రం మీరు అస్సలు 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 ఇవ్వకండి. మీరు కానీ అలా ఇసిరారు బై మిస్టేక్గా తగిలిందో అది చాలా పెయిన్ వస్తుంది. ఆ ఫౌంటైన్ పెన్ మామూలుగా టచ్ చేస్తేనే చాలా పెయిన్ వస్తుంది అది. ఇంకా మామూలుగా పెడితే ఇంకెలా వస్తుందో మీరే చూడొచ్చు. ఇప్పుడు నేను మా మమ్మీకి ఇస్తాను. అది ఎంత నేను చేసినా అది పెట్టదని మీకు తెలుసు, పట్టదని. మీకు ఎలాంటి ఫౌంటైన్ పెన్స్ చాలా చూపిద్దాం అనుకుంటున్నాను ఇంకా నెక్స్ట్ వీడియోలో. అలా అని చెప్పి వీడియో అయిపోయింది అనుకోమాకండి. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోతే మా మమ్మీకి ఇస్తాను అనమాట, మీరు చూడొచ్చు. మా మమ్మీకి క్యాప్ ఎక్కడుందో ఇవ్వమంది, నేను క్యాప్ ఇచ్చేసి క్యాప్ అని వెనకాల ఉంటుంది చూడండి, అది ఇచ్చేస్తాను. ఇప్పుడు ఇస్తాను అనమాట. 3 2 1 మా మమ్మీకి ఇచ్చేసి వచ్చేసింది అనమాట నా చేతిలోకి. ఇప్పుడు రాస్తే చూడొచ్చు ఈ పెన్ను. ఈ అన్నిటికన్నా ఈ పెన్ తీసుకుంటానంటే ఈ పెన్ చాలా బ్రైట్గా ఉంటుంది అనమాట. LIKE like చేయండి, అస్సలు మర్చిపోకండి. AND అస్సలు మర్చిపోకండి. లైక్ చెప్తున్నాను కదా, మాకు కొంచెం అన్నా రావాలి మాకు, లేకపోతే ఇంక ఇది మా ఇక్కడ దీంతో వదిలేస్తాం. సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఓకేనా? అస్సలు మర్చిపోకండి. మీకోసం ఒక చిన్న హార్ట్ గీసాని. ఇప్పుడు మరెన్నో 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 వీడియోస్ కోసం, గ్యాడ్జెట్స్ కోసం నేను చాలా చేస్తాను అనమాట
ఇది మా వైపు చూపి.
మీకోసమే.